మహబూబాబాద్ జిల్లాలో ఇద్దరు అంతరాష్ట్ర దొంగలను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుల వద్ద నుంచి పన్నెండు తులాల బంగారము, యాభై మూడు తులాల వెండి వస్తువులు, పల్సర్ బైకును స్వాధీనం చేసుకున్నారు. మహబూబాబాద్ పట్టణంలోని వివేకానంద సెంటర్ వద్ద వెహికల్ చెక్కింగ్ చేస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వారిని ఆపి బండి కాగితాలు అడగగా వారి వద్ద ఎలాంటి ధృవపత్రాలు లేకపోవడంతో అనుమానంతో వారిని విచారించగా పలు దొంగతనాలకు పాల్పడినట్లు పొన్నాల శివశంకర్, ఎడ్ల సుమన్ ఒప్పుకున్నారని పోలీసులు తెలిపారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏడు కేసులలో పన్నెండు తులాల బంగారము, ఆభరణాలు, ప్రాపర్టీ రికవర్ చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ క్రైమ్ పార్టీ సిఐస్, ఎస్ఐస్, సీసీ వాళ్ళంతా ఇద్దరు దొంగలని అనుమానాస్పదంగా బైక్లో వస్తుంటే పట్టుకొని, పల్సర్ బైక్ మీద వెళ్తుంటే పట్టుకొని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర అనుమానాస్పదంగా వెహికల్ పేపర్స్ కానీ ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ లేవు. వాళ్ళని ఇంటరాగేట్ చేస్తే వాళ్ళు కొంతకాలంగా ఇదే జిల్లాలో మన దగ్గర కొన్ని కేసులు దొంగతనాలు చేస్తూ కొన్ని రోజులు మహబూబాబాద్లో, దాని తర్వాత ఎదుల పుచ్చపల్లి గ్రామంలో కూడా షెల్టర్ తీసుకొని ఇద్దరు లేడీస్ దగ్గర ఈ దొంగతనాలకు పాల్పడ్డట్టు వాళ్ళ విచారణ జరిగింది. వాళ్ళు పట్టుకొని విచారించి ఇంట్రాగేట్ చేసిన తర్వాత దొంగిలించిన ప్రాపర్టీ కూడా వాళ్ళ దగ్గర రికవర్ చేసుకొని దొరికినటువంటి ఇద్దరు దొంగల్ని కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళు వాళ్ళు సహకరించిన వాళ్ళని కూడా ఇంటరాగేషన్లో కొంతమంది పేర్లు వచ్చినాయి. ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని కూడా త్వరలో పట్టుకొని దొంగలు పట్టుకోవడానికి కారణమైనటువంటి మా సిబ్బందిని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తాము. వాళ్ళని కూడా.